My name is My name is Manaswini. My name is Adhyasri.
Okay, start.
తల్లి భారతి వందనమమ్మ భారతి, నీళ్ళే మాకు నందనమమ్మ, నీ నందన వడిలో మల్లెలమమ్మ, చదువుల బావ చదివేలమమ్మ, జాతి గౌరవం పెంచెదమమ్మ, తల్లిదండ్రులకు గురువులకు ఆనందంలో నింపెదమమ్మ. Thank you.
My name is Srinidhi.
Okay.
చదువురాని అట్టి సాటి విద్యార్థిని చిన్న చూపు జూడ చెల్లదయ్యా, విప్పి చెప్పవలను విశ్రాంతి వేలయ, తెలియనతనికెల్ల తెలుగు బిడ్డ.
Next one.
జన్మభూమి కంటే స్వర్గంబు వేరేది, మాతృభాష కంటే మధురమేది, కన్న తల్లి కంటే ఘనదైవం ఇంకేది, తె తెలియనయ్యా నీవు తెలుగు బిడ్డ. Thank you.
Okay.